ఈరోజు రాష్ట్రంలో పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రేవంత్ రెడ్డి వెరిసి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన పడకేసింది, గాడి తప్పింది. ఊళ్ళల్లో సామెతలు ఉంటాయి, తినేది ఒకరిది అని. ఇంకా నేను అది డాష్ పెట్టి వదిలేస్తున్నా. ఎందుకంటే ఈరోజు రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ఇరవై నెలల్లో రేవంత్ రెడ్డి తన ముఖ్యమంత్రి పదవి కాపాడడానికి రాహుల్ గాంధీకి కప్పం కడతా ఉన్నాడు. ఇక్కడ కరువు కాటకాలు, వానకాలంలో వర్షాలు పడక ఒక పక్కనేమో చెల్లు నిండక ఒక ప్రక్క ఉంటే, గోదావరి కృష్ణా పరిహార ప్రాంతాలలో వరదలు ముంచెత్తుతున్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హెలికాప్టరు ఎక్కడ చిక్కిపోయిన వాళ్ళను తీసుకురావడానికి, ఎక్కడైనా చనిపోయిన వాళ్ళను అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ ఇంటికి చేర్చడానికి ప్రమాదం జరిగిన దగ్గర వాడవలసిన హెలికాప్టరు ఈరోజు బీహార్ ఎన్నికలలో రాహుల్ గాంధీకి కానుకగా ఇచ్చి ఖర్గే రాహుల్ గాంధీ మరి బీహార్లో ఆ హెలికాప్టర్లో తిరుగుతున్నారు. అదేవిధంగా తెలంగాణలో జరిగే సంక్షేమ పథకాలు పేరుకేమో ఇక్కడ ఏమి జరగకున్నా కూడా అవన్నీ అమలైనట్టు, కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో తులం బంగారం ఇచ్చినట్టు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇచ్చినట్టు, రైతు రుణమాఫీ పూర్తిగా చేసినట్టు, రైతు భరోసా ఇచ్చినట్టు, ఏవి కూడా అమలు పరచని అనేక హామీలు నెరవేర్చినట్టు బీహార్లో ఫ్లెక్సులు పెట్టి అక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏమాత్రము చిత్తశుద్ధి లేదు. ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క మంచి పని అంటే ఒక్క మంచి పని చేసినట్టు కనిపించట్లేదు. ఇలా రైతులందరూ కూడా వర్షకాలము వానలు పడుతుంటే రైతాంగం అంతా కూడా యూరియా బస్తాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పదేళ్లల్లా ఎప్పుడు మార్చ్ ఏప్రిల్లోనే స్టాక్ మొత్తం కూడా అడ్వాన్స్గా పది లక్షల టన్నుల యూరియా సిద్ధంగా ఉండేది. ఎప్పటికీ ఎవరికి ఏ రైతుకు ఎన్ని బస్తాలు కావాలంటే దొరికేది.
సగం సగం పట్టి కనబడదు.
ఈరోజు ఇప్పటి వరకు మనకు రావాల్సిన యూరియా మనకు అందలే. డిమాండ్ దాదాపు తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల టన్నుల కావాలంటే ఇప్పటి వరకు ఐదు లక్షల ముప్పై రెండు టన్నులు మాత్రమే సరఫరా చేసిండ్రు. సీజన్ కంటే ముందే రావడం వల్ల అది వ్యవసాయేతర పనులకు బ్లాక్ చేసుకోవడానికి మరి రకరకాలుగా అది ఒడగొట్టేసింది. సో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆగ్రో రైతు సేవా సెంటర్స్ పెట్టేసి ప్రత్యేకంగా ప్రతి మండలానికి అదనంగా ఒకటి ఇచ్చి గొప్పగా ఎరువులను, విత్తనాలను, నకిలీ విత్తనాలు కాకుండా నాణ్యమైన విత్తనాలను, ఎరువులను ఇచ్చిన పరిస్థితి ఉన్నాయి. ఏమైపోయింది ఆఖరికి ఈరోజు యూరియా కోసము మళ్ళా చెప్పులు లైన్లో పెట్టే పరిస్థితి, యూరియా కోసము సెల్ ఫోన్లు లైన్లలో పెట్టే పరిస్థితి, తెల్లారకట్ల నాలుగు గంటలకు వచ్చి లైన్లో నిలబడే పరిస్థితి, సాయంత్రం వరకు ఇప్పుడు ఉపాసం ఉండడం అన్నా లేకపోతే సర్ది తెచ్చుకొని తినే పరిస్థితి తెప్పించుకొని. మరి అంతగానం చేస్తే ఎంత అంటే ఎకరాకు ఒక బస్తా రావడం కోసం పట్టేదారు పాసు పుస్తకం, ఆధార్ కార్డు తీసుకొస్తే లైన్లో నిలబడితే ఆ రకంగా ఒక బస్తా. ఒక దగ్గర అయితే ఆధార్ కార్డు తల్లికున్నది, కొడుక్కున్నది, బిడ్డకుంటే ఆ మూడు కార్డులు బట్టి మూడు బస్తాలు తీసుకుపోతుంటే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే పోలీస్ కేసు అయితే వాళ్ళని జైలుకు పంపించే పరిస్థితి, రైతులను యూరియా కోసము జైళ్ళకు పంపించే పరిస్థితి. ఇంత సిగ్గుమాలిన పాలన చేస్తుండు రేవంత్ రెడ్డి. ఆయనది ఏమైనా డైవర్షన్, డైవర్ట్ politics చేసి ఇలా రైతుల మూడు వేరే దిక్కు వెళ్ళేటట్టు హైడ్రా పేరుతోటి హైదరాబాద్లో నాలుగు వేల కోట్ల విలువ గల ఇండ్లను కూల్చేయడం జరిగింది. అదేవిధంగా మూసీ ప్రక్షాళనతోటి దాదాపు పదిహేను వందల కోట్ల విలువ చేసే భవనాలను కూల్చివేయడం జరిగింది. ఎక్కడ పట్టుమని ఇప్పటి వరకు రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు తీసుకొచ్చి ఎక్కడ కూడా కొత్త ప్రాజెక్టు కట్టలే, కొత్త పథకాన్ని తీసుకురాలే. ఇరవై నెలల్లో గుండు సున్నా, రేవంత్ రెడ్డి చేసిన పని గుండు సున్నా. ఓన్లీ గతంలో చేసిన పనులకు కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్ తీసుకుంటా ఉన్నారు. నిన్నటికి నిన్న సెక్రటరియట్లో మొన్ననేమో ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి ఆయన ఏమంటారు ఆఫీసు ముందు ధర్నా చేస్తే అప్పుడు ఇరవై నుండి ముప్పై శాతము కమిషన్ తీసుకుంటున్నారని, ఇప్పుడు అన్ని లెవెల్లో పది నుండి ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటారని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్టర్లందరూ ముక్కుమ్మడిగా మెరుపు దాడిగా నిన్న మళ్ళీ సెక్రటరియట్లో సంవత్సరంలో రెండు సార్లు కాంట్రాక్టర్లు సెక్రటరియట్ పోయిన పరిస్థితి దౌర్భాగ్యం, దురదృష్టకరం. బిల్లులు రాక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పైసలు తీసుకుపోయేమో రాహుల్ గాంధీకి ఇస్తా ఉన్నాడు. రైతులకు రుణమాఫీ చేస్తారని చెప్పేసి ఎలక్షన్ల ముందు యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నలభై మూడు వేల మంది రైతు కుటుంబాలను ఆదుకుంటానని చెప్పేసి చివరికి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి ముప్పై ముప్పై ఐదు మంది రైతులకు కూడా రుణమాఫీ కాలే పూర్తిగా. దానివల్ల ఇప్పటికీ ఐదు వందల ముప్పై రెండు మంది రైతులు చనిపోయారు. బ్యాంకు అధికారులు వేధింపులకు గురి చేస్తే పెట్టిన పెట్టుబడి పెట్టి గిట్టుబాటు రాక పంటలు ఎండిపోయి చెర్లల్లో నీళ్లు లేక ఇప్పటికీ ఐదు వందల ముప్పై రెండు మంది రైతులు చనిపోయింది. ఇది కాంగ్రెస్ చేసిన హత్యలే కారణమైంది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి. అదేవిధంగా పిల్లలు చదువుకొని ఈ దేశానికి ఉత్తమ పౌరులుగా, మేధావులుగా, దేశానికి కాకుండా ప్రపంచానికి అందించాలనే ఉద్దేశంతో వెయ్యి ఇరవై ఒక్క రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, వెనకబడ్డ ఓసీలు అందరికీ కూడా లక్షా ఇరవై వేలు ఒక్కొక్క విద్యార్థికి ఇచ్చి ఖర్చు పెట్టి గొప్పగా చదివిపిస్తున్నది. భారతదేశంలో నెంబర్ వన్గా రెసిడెన్షియల్ పాఠశాలలు నడిపిస్తూ ఉంటే ఈరోజు విష జ్వరాలతోటి, మానసిక ఒత్తిళ్లతోటి ఆత్మహత్యలు చేసుకుంటూ పాము కాటుకు తేల పురుగు పూసి కరిసి విష జ్వరాలతోటి ఇప్పటికీ నూట ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పాపం కట్టుకుంటా ఉన్నది, పిల్లల పానాలతో ఆడుకుంటా ఉన్నది, ఉసురు పోసుకుంటా ఉన్నది. ఎక్కడ కూడా సరి అయిన శుభ్రత లేకపోవడం వల్ల అనేక రకాలుగా విష జ్వరాలతోటి మరి విద్యార్థులు రోజు ఒక హాస్టల్లో మరి విష జ్వరాలతో హాస్పిటల్ పాలవుతా ఉన్నారు. సీమ కుట్టినట్టనే లేదు, ఐదు వందల ముప్పై రెండు రైతులు చనిపోతే సీమ కుట్టినట్టు లేదు. దాదాపు నూట ఆరు మంది దాకా విద్యార్థులు చనిపోతే ఏ విద్యార్థి కుటుంబాన్ని పరామర్శించలే, ఏ రైతు కుటుంబాన్ని స్థానిక ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ సీఎం కానీ ఎక్కడ కూడా పరామర్శించింది లేదు. మానవత్వం లేని ప్రభుత్వం, రాక్షస పాలన చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈరోజు దొంగే దొంగ దొంగ అన్నట్టు అప్పులు చేసింది పద్దెనిమిది నెలల్లో రెండు లక్షల ఇరవై వేల అప్పులు రేవంత్ రెడ్డి చేస్తే, పదేళ్లల్లా కేసీఆర్ గారు చేసిన అప్పు నిండు పార్లమెంట్లో చెప్పిన దాని ప్రకారము రెండు లక్షల ఎనభై వేల కోట్లు. రెండు లక్షల ఎనభై వేల కోట్లు ఖర్చు చేసి నాలుగు లక్షల పదిహేను వేల కోట్ల ఆస్తులను సమకూర్చిండు రేవంత్ రెడ్డి. అప్పు తీసుకొస్తే దానికి డబుల్గా ఆస్తులను సమకూర్చిండు తెలంగాణ సమాజం కోసం. రేవంత్ రెడ్డి ఆస్తులు కాదు కదా, ఆయన పదవి కోసము ఆ డబ్బులు మొత్తం కూడా రాహుల్ గాంధీకి పంచే కార్యక్రమం ఆయన చేసిండు. ఇవాళ మనకు కాళేశ్వరం కట్టించిండు, మనకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కట్టించిండు, సీతారామ ప్రాజెక్టును కట్టించిండు, దేవాదులా కట్టించిండు, సమ్మక్క సారలమ్మ బ్యారేజీ కట్టించిండు. తర్వాత హైదరాబాద్లో పది లక్షల సీసీ కెమెరాలు ఉండే పోలీస్ కంట్రోల్ రూమ్ కట్టించిండు, సచివాలయాన్ని కట్టించిండు, అంబేద్కర్ మెమోరియల్ సచివాలయం, తర్వాత అంబేద్కర్ గారి విగ్రహం నూట ఇరవై ఐదు ఫీట్ల విగ్రహాన్ని కట్టించిండు, అమరవీరుల స్తూపాన్ని నిర్మించిండు. అదేవిధంగా ఈరోజు ఎక్కడ రజనీకాంత్ కూడా వచ్చి విదేశాలలో ఉన్నట్టుంది హైదరాబాదు హైటెక్ భవనాలు వెలిసినాయి. దాదాపు హైటెక్లో IT జాబ్లు దాదాపు పదిహేను లక్షల ప్రైవేట్ రంగ సంస్థలలో పదిహేను లక్షల ఉద్యోగాలు, ప్రభుత్వం ద్వారా లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర మరి కేసీఆర్ గారిది. అంతేకాకుండా ముప్పై రెండు జిల్లాలైతే జిల్లా కార్యాలయం, ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లు, అదేవిధంగా ముప్పై రెండు మెడికల్ కళాశాలలు, దానికి భవనాలు, వరంగల్లో హెల్త్ సిటీ దాదాపు ఇరవై మూడు అంతస్తుల పెద్ద భవనము, అనేక ప్రభుత్వ ఆస్తులను పెంచిన చరిత్ర కేసీఆర్ గారిది. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, అదేవిధంగా పల్లె ప్రగతి, పల్లె ప్రగతి పేరుతోటి నెలకు రెండు వందల అరవై కోట్ల రూపాయలు గ్రామాలకు పంపిస్తే గ్రామాలు సర్వతోముఖాభివృద్ధి అయినాయి. భారతదేశంలో ఎక్కువ అవార్డులు వచ్చిన రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము. సగం అవార్డులు తెలంగాణకు వచ్చినాయి. నెల్లుట్లకు స్వచ్ఛమైన తాగునీరు సమృద్ధిగా ఇచ్చినందుకు గణపురం నియోజకవర్గానికి జాతీయ స్థాయిలో అవార్డు రావడం జరిగింది. జనగాం జిల్లా